వచ్చిందంటే కోతి విద్య, రాకపోతే బ్రహ్మ విద్య అంటారు కదా. మరి ఇప్పటి కాలంలో చాలామందికి జొన్న రొట్టెలు చేయడం అయితే అస్సలు రాదండి. నాలా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేసేయండి. మరి ఈజీగా జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో ఇవాళ చూసేద్దాం. ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ కంటే కొంచెం తక్కువ నీళ్లు హీట్ చేసుకొని నీళ్ళు బాగా తెరలేటప్పుడు పిండి వేసి మొత్తం కలిపే వరకు స్టవ్ ఆఫ్ చేసుకోవద్దు. మొత్తం కలిసిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా చేతితో అదుముకుంటూ ఉండలు చేసేసుకోవాలి. ఇలా జొన్న ఉండలు తయారు చేసుకున్న తర్వాత మనం అచ్చం చపాతీ ఎలా తిక్కుతామో పిండి వేసుకొని అలా తిక్కేయడమేనండి. మనకు సాగినంత వరకు చపాతీ కర్రతోనే ఇలా అదిమేసుకోవడమే. తర్వాత పక్కలు చీలకోకుండా మనం జొన్న రొట్టె ఎలా కొడతామో నెమ్మదిగా అలా సెట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకేముంది, మామూలుగా జొన్న రొట్టె ఎలా కాల్చుకుంటామో తడిగుడ్డ పెట్టుకొని అలా కాల్చేసుకోవడమే. చాలా చాలా ఈజీ అండి. నేనైతే ట్రై చేశాను, నాకు మంచిగా వచ్చాయన్నమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది రొట్టె. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేసేయండి.